నమస్తే. telanganaలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 2 రోజుల కిందట మొదలైనటువంటి telangana budget సమావేశాలు లాంఛనంగా 2 రోజుల క్రితం ప్రారంభమయ్యాయి. అయితే ఈ బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ అధినేత kcr పాల్గొంటారా పాల్గొనరా అన్న డైలమా 2 రోజుల క్రితం నెలకొంది. kcr సభకు రావాలి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి revanth reddy KTRకు సవాల్ విసిరినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ అనుమానాలు కావచ్చు, కాంగ్రెస్ నేతల్లో kcr సభకు హాజరు కాడు అన్న అన్ని అనుమానాలను కూడా పటాపంచలు చేస్తూ ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి ముందు kcr అసెంబ్లీకి హాజరయ్యారు. నందినగర్లోని తన నివాసం నుంచి బయలుదేరినటువంటి kcr తనకు కేటాయించినటువంటి ప్రతిపక్ష నేత ఛాంబర్లో ఆయన ఉన్నారు. ఆ తర్వాత తన ఎమ్మెల్యేలతో కలిసి బడ్జెట్ ప్రవేశపెట్టబోయేటువంటి శాసనసభలోకి అడుగుపెట్టారు. So deputy CM Bhatti Vikramarka budget ప్రవేశపెడుతున్న సమయంలో kcr కూడా పూర్తిగా వాటన్నింటినీ కూడా శ్రద్ధగా విన్నారు, బడ్జెట్ ప్రతులను తీసుకున్నారు. అయితే ముందుగా తొలి 10 నిమిషాలు మాత్రం బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి సమయంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అంటే చేసినటువంటి అప్పులు, గత ప్రభుత్వాన్ని కంపేర్ చేస్తూ ఈ ప్రభుత్వంలో మాట్లాడినటువంటి భట్టి విక్రమార్క అంటే మాటలపై కూడా అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నుంచి స్ట్రాంగ్ కౌంటర్ వచ్చింది. అంటే భట్టి విక్రమార్క మాట్లాడుతున్న సమయంలో అటువైపు నుంచి స్లోగన్స్ వినిపించాయి. kcr మాత్రం మౌనంగా పూర్తిగా దాదాపు 2 గంటల పాటు భట్టి విక్రమార్క telangana పూర్తి స్థాయి బడ్జెట్ను తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో తొలిసారిగా ఆయన ప్రవేశపెట్టారు. సో ఈ 2 గంటల పాటు కూడా ఆయన అసెంబ్లీలో kcr చూస్తూ అంటే పూర్తిగా వినుకుంటూ ఉండిపోయారు. సో అంటే kcr ఏ విధంగా ఉంటారు అసెంబ్లీలో, ఏ విధంగా, ఎందుకంటే ప్రతిపక్ష నేతగా తొలిసారిగా అసెంబ్లీకి వస్తున్నారు కాబట్టి ఆయన ఏ విధంగా అధికార పక్షాన్ని ఎదుర్కొంటారు, ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారు అనేది కూడా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున సాగినటువంటి నేపథ్యంలో ఈరోజు కేవలం బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాబట్టి ఎటు సభ్యులకు ఎక్కడగా కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉండదు. ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో పాటు మంత్రులతో పాటు అదేవిధంగా ఎవరికి కూడా ప్రతిపక్ష సభ్యులకు కూడా ఎవరికి కూడా మాట్లాడే అవకాశం ఉండదు. కాబట్టి కేవలం ఆర్థిక మంత్రి సభలో బడ్జెట్ ప్రవేశపెడతారు. మర్నాడు అంటే ఆ బడ్జెట్ చదవడానికి, బడ్జెట్ అధ్యయనం చేయడానికి ఆ సభ్యులకు సమయం కేటాయిస్తారు. అంటే ఎల్లుండి మళ్ళీ బడ్జెట్ పైన దీర్ఘకాలిక చర్చ రోజంతా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అప్పటికి అధ్యయనం చేస్తారు కాబట్టి ప్రతిపక్ష అదేవిధంగా అధికార పక్షాల మధ్య మాటల తూటాలు నడుస్తాయి. కానీ ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అంటే బడ్జెట్ ముగిసిన తర్వాత అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడేటువంటి రైట్ సభ్యులకు కానీ, అంటే ప్రతిపక్ష సభ్యులకు కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీ సభ్యులకు కావచ్చు ఉంటుంది. సో ఈ నేపథ్యంలో అందరి అనుమానాలను పటాపంచలు చేస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2 పర్యాయాలు కూడా ముఖ్యమంత్రి kcr ఉన్నారు. అయితే ఇప్పటివరకైనా ప్రతిపక్ష నేతగా తొలిసారిగా ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. బడ్జెట్పై తొలిసారిగా ఆయన రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే రేపైనా లేదంటే ఎల్లుండి శాసనసభలో అయినా రియాక్షన్ అంటే బడ్జెట్ పై ఆయన రియాక్ట్ అవుతారని చెప్పి కూడా అందరూ అంటే ఇటు అంటే అందరూ కూడా భావించారు. అయినప్పటికీ కూడా ఆయన మీడియా పాయింట్లోకి వచ్చి డైరెక్ట్గా మాట్లాడారు. మీడియా పాయింట్లో తొలిసారిగా ప్రతిపక్ష నేతగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr ఈరోజు మాట్లాడారు. సో బడ్జెట్పై ఆయన మాట్లాడిన తీరు కనుక చూస్తే 6 నెలలు కొత్త ప్రభుత్వం కాబట్టి 6 నెలలు టైం ఇద్దామని ఆగాము. అందుకే నేను గత 2 సెషన్స్లో కూడా సభకు హాజరు కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం కుదురుకోవడానికి 6 నెలలు టైం పడుతుంది కాబట్టి 6 నెలలు టైం ఇద్దామని కూడా ఆగానని కూడా, ఎందుకు తాను గత 2 సభలకు రాలేకపోయాననేది కూడా kcr ఒక్క మాటలో స్పష్టం చేశారు. అయితే ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్పై కాంగ్రెస్ పార్టీకి ఏ ఒక్క పాలసీ పైన కూడా నిర్దిష్టంగా లేదు, ఒక స్పష్టత వాళ్ళకు లేదు. అందుకే ఇది బేస్లెస్ బడ్జెట్గా అంటే పూర్తిగా రాజకీయ బడ్జెట్గా ఆయన అభివర్ణించారు. ఇక కొన్ని పథకాల విషయంలో కనుక చూసుకుంటే గత ప్రభుత్వ హయాంలో కీలక పథకాలైనటువంటి రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, గొర్రెల పంపిణీ కావచ్చు, మత్స్యకారులకు చేప పిల్లలు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఆ బడ్జెట్ సంబంధించిన దాంట్లో ఎక్కడా కూడా పొందుపరచలేదని కూడా మీడియా పాయింట్లో kcr చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. రైతు బంధు విషయాన్ని పూర్తిగా గాలికి వదిలేశారు. ఆల్రెడీ వ్యవసాయం స్టార్ట్ అయింది. ఆ రైతు భరోసా పేరుతో 7,500 ఇస్తామని రైతులకు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆ పథకం ఆ విధి విధానాలే ఖరారు కాలేదు. ఆ విధి విధానాలు ఖరారైన తర్వాత నివేదిక వచ్చిన తర్వాత అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఆ రైతు భరోసాను అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. అంటే ఈ క్రాప్ వ్యవసాయ అంటే ఈ క్రాప్ కనుక వర్షాకాలం పంటలో రైతులకు రైతు భరోసా నిధులు పడవనే చెప్పకనే చెప్పారు బడ్జెట్లోని కూడా kcr ఆరోపించారు. మరోవైపు దళితుల బంధు విషయంలో అర్హులైన దళితులకు 10 లక్షల రూపాయలు గత ప్రభుత్వంలో హయాంలో ప్రవేశపెట్టారు. వాటిని కూడా గాలికి వదిలేశారు, దళితులను పట్టించుకోలేదని కూడా kcr చెప్పుకొచ్చారు. మరోవైపు గొర్రెల పంపిణీ పథకంలో ఇప్పటికే యాదవ్ గొల్ల కుర్మలకు ఇప్పటికే వాళ్ళు కట్టినటువంటి డీడీల విషయంలో కూడా రేవంత్ ప్రభుత్వం డబ్బులు వెనక్కి ఇస్తుందని చెప్పి కూడా ఆ గొర్రెల పంపిణీ పథకాన్ని కూడా ఎత్తివేసేందుకు శ్రీకారం చుట్టారు ఈ బడ్జెట్లో కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు మత్స్యకారుల విషయంలో కూడా అంటే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో పూర్తి స్థాయిలో బడ్జెట్ పై తాను ఎల్లుండి మాట్లాడతానని కూడా kcr చెప్పుకొచ్చారు. అయితే ఇదే సందర్భంలో మీడియా పాయింట్లో చివరగా మాట్లాడుతూ కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. ఒక రకంగా అసెంబ్లీలో ఈరోజు kcr గర్జించారని చెప్పుకోవచ్చు.
అంటే బడ్జెట్ పై చీల్చి చెండాడతామని కూడా ఆయన నోటి వెంట వ్యాఖ్యలు వచ్చాయి. ఓడిపోయిన తర్వాత తొలిసారిగా ఆయన మీడియాతో మాట్లాడారు. అంటే అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడినటువంటి ఆయన ఖచ్చితంగా నిన్న వాడివేడి సభలో వాడివేడి చర్చ జరిగింది. ఇటు రేవంత్ వర్సెస్ ktr, అదేవిధంగా హరీష్ వర్సెస్ ktr, ఈ విధంగా అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అదేవిధంగా అధికార పక్షానికి చెందినటువంటి సీఎం revanth reddy కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, వీళ్లకు అదేవిధంగా బీఆర్ఎస్ నేతలకు మధ్య తీవ్ర స్థాయిలో వాగ్యుద్ధం నడిచింది, తీవ్ర స్థాయిలో చర్చలు నడిచాయి. మధ్యలో బీజేపీ సభ్యులు ఎంటర్ అయినప్పటికీ కూడా వాళ్ళకు కూడా బీఆర్ఎస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. ఇక స్వయంగా kcr రంగంలో దిగాడు కాబట్టి kcr స్వయంగా ఆన్ రికార్డుగా బడ్జెట్ పై పెదవి విరుస్తూనే కాంగ్రెస్ నేతలను అంటే బడ్జెట్ పై ప్రభుత్వాన్ని చీల్చి చెండాడతాం అసెంబ్లీ సాక్షిగా ఇక మీరే చూస్తారు కానీ ఆయన కామెంట్ చేశారు. కాబట్టి సో వచ్చే నెల 2 వరకు జరగనున్నటువంటి బడ్జెట్ సెషన్స్ మాత్రం ఖచ్చితంగా ఇక వాడి వేడిగా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కేవలం ఈరోజు కేవలం బడ్జెట్ అంటే ప్రవేశపెట్టే వరకే kcr పరిమితం అవుతారు. మళ్ళీ మిగిలిన రోజులు బడ్జెట్ సమావేశాలకు హాజరు కారు అని కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పటికీ ఈ రోజుని వాటన్నిటిని పటాపంచలు చేస్తూ క్లియర్గా తాను ఎల్లుండి బడ్జెట్పై మాట్లాడతానని కూడా కుండబద్దలు కొట్టారు. సో మొత్తం మీద బీఆర్ఎస్ అధినేత ఓటమి తర్వాత, డిసెంబర్లో ఓటమి తర్వాత తొలిసారిగా మీడియా ముందుకు వచ్చి బడ్జెట్ పై రియాక్షన్ ఇస్తూనే క్యాడర్లో అదేవిధంగా పార్టీ ఎమ్మెల్యేలో ఒక ఉత్సాహాన్ని, జోష్ను నింపే ప్రయత్నం చేశారని కూడా టీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నటువంటి పరిస్థితి.